Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
వేదిక మీద ఉన్న పెద్దలు టీడీపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పాపారావు గారికి, అలాగే దర్శి Janasena పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొటుకు రమేష్ గారికి, దర్శి నాయకులు గరికిపాటి వెంకట్ గారికి, ఈ కార్యక్రమాన్ని మనం ఇంత సక్సెస్గా, అలాగే మున్సిపల్ చైర్మన్ పిచ్చయ్య గారికి, ఇంకెవరైనా పెద్దలుంటే నాకు పేర్లు అంతగా తెలీదు, క్షమించండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా మేము చెయ్యగలిగాము అంటే మీరందరూ హాజరవ్వకపోయి ఉంటే ఇది ఇంత సక్సెస్ అయ్యి ఉండేదే కాదు. దీనంతటికీ కారణం మీరు. ఇంతే ఉత్సాహాన్ని రాబోయే రోజుల్లో దర్శి నియోజకవర్గం నుంచి జరిగే ప్రతి Janasena కార్యక్రమంలో మీరందరూ పాల్గొని సక్సెస్ చేయాలని మిమ్మల్ని అందరినీ మా అందరి తరపున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఒక్క జనసేనే కాదు, టీడీపీ తరపు నుంచి కూడా జరిగే ప్రతి కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు మా గెలుపుకి అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పటి వరకు దర్శిలో ఇంతమంది జనసేనకు సంబంధించిన అభిమానులు ఉన్నారని, టీడీపీకి సంబంధించిన అభిమానులు ఉన్నారని మాకైతే తెలియదు. కానీ వెంకట్ సార్ నిజంగానే మీకు కృతజ్ఞతలు. అందరినీ తట్టి లేపి ఒక చోటకి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా బయటకు వచ్చారు. ఈ కేరింతలు ఈ కేరింతలు రెండు వేల ఇరవై నాలుగులో దర్శిలో Janasena టీడీపీ ఉమ్మడి అభ్యర్థికి వచ్చిన మెజారిటీ ఎంత అంటే రాష్ట్రంలో ఎక్కడా లేనంత అనేలాగా వినిపించాలి ఆ సౌండ్. అభ్యర్థిని ఎవరయ్యా రాష్ట్రంలో ఎక్కువ మెజారిటీ తెచ్చుకుంది అంటే దర్శి అభ్యర్థి అని ఘనంగా చెప్పుకోగలగాలి మనం. ఈ సభని ఇంత సక్సెస్ఫుల్ గా నిర్వర్తించిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు లేకపోతే మేము లేము. ప్రతి ఒక్క చేస్తున్నాం. మీరు లేకపోతే మేము లేము. ప్రతి ఒక్క ఈవెంట్ ని సక్సెస్ఫుల్ గా చేశారు. అలాగే దర్శి నియోజకవర్గం నుంచి కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, Janasena టీడీపీ యొక్క నాయకత్వంలో సంక్రాంతి అంటే రైతుల పండగ, సంక్రాంతి అంటే పశువుల పండగ నిరూపించి చూపించాము ఇక్కడ మేము ప్రతి ఒక్కళ్ళవి. రాబోయే రోజుల్లో కూడా Janasena సిద్ధాంతాలు ఇలాగే ఇంతే నిబద్ధతతో Janasena టీడీపీ యొక్క ప్రతి ఉమ్మడి అభ్యర్థిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పేసి దానికి మా అందరి గరికపాటి వెంకట్ గారు లాంటి వాళ్ళందరికీ మా అందరి సపోర్ట్ డెఫినెట్ గా ఉండిద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మీ అందరికీ మా అందరి తరపు నుండి చేతులెత్తి నమస్కరిస్తున్నాము. జై Janasena, జై టీడీపీ.